నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ఆ, విషయాలను విశ్లేషణ చేసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు బక్రీద్ ఉన్నది. బక్రీద్ శుభ బ- బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, మేము ఆ, సాంప్రదాయాలు మీకు ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఇంకోటి, ఇక అన్ని పేపర్లో ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. ఇక నిన్న యాదగిరి భువన భో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఆ, రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు చాలా కా- కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిండ్రు. అందులో బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసిండ్రు. దానికి సంబంధించినది అన్ని పేపర్లో ఉన్నాయి. చాలా వాటికి శంకుస్థాపనలు కూడా చేసిండ్రు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఆ, ప్రధాన వార్తగా అది ఇచ్చిండ్రు. అందులో కొన్ని మాటలు చెప్పిండు, అది కూడా చూసుకుందాం. ఆరు నూరైనా మూసి ప్రక్షాళన చేస్తాం, ఇతర ప్రాజెక్టులను పూర్తి చేస్తాం, నాకేం కోరికలు లేవు, రాష్ట్ర అభివృద్ధి తప్ప అని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కేసీఆర్ ముందు మీ బిడ్డ ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పేసి చెప్తాం. అక్కడ బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభ సందర్భంగా కొన్ని విషయాలను కూడా ఆ లేవనెత్తిండు. దాంట్లో ఇది బీఆర్ఎస్, ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే ప్రధాన వార్తకి ఇచ్చింది, ఇది కూడా చూసుకుందాం. ఏంటంటే బీఆర్ఎస్ కాదు, ఇది డిఆర్ఎస్ అని చెప్పేసి అంటా ఉన్నాడు. అప్పట్లో ప్రధానమంత్రి పివి నరసింహారావు కూడా, మాజీ ప్రధాని పివి నరసింహారావు కూడా స్పెషల్ కోర్టు నోటీసులు ఇచ్చింది. కోర్టు ఎదుట హాజరైండు. నువ్వు అంతకంటే పెద్ద గొప్పడు, నీకు నోటీసులు ఇస్తే ఆగమవుతాను, నన్ను కూడా జైల్లో పెట్టినావు, నేను తొలగొట్టి నేను ఓడిస్తా అని చెప్పేసి అన్న ఓడించిన అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. అది కూడా చూద్దాం. కేసీఆర్ ముందు నీ బిడ్డ ప్రశ్నలకు సమాధానం చెప్పండి, నోటీసులు ఇస్తే విచారణ రాకుండా మాపై విమర్శల, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్న. గంధమల్ల రిజర్వాయర్ సహా పలు అభివృద్ధి ప- పనులకు శ్రీకారం చుట్టిన కార్యక్రమంలోని బహిరంగ సభ ఏర్పాటు చేసిండు. ఆడ ఇచ్చిండు. ఎవరు అడ్డు వచ్చినా కూడా ఆ మూసి ప్రక్షాళన చేసి తీరుతాం. తిరుమల తరలో యాదగిరి గుట్టలో బోర్డు, యాదగిరి గుట్ట బోర్డు బీసీలకు నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చట్టం తెస్తాం, తెచ్చ తెచ్చాం. మహిళలకు కోటీశ్వరం చేసే ప్రణాళిక బీఆర్ఎస్ కాదు, ఇది భారతదేశ భారత దయ్యాల పార్టీ, దయ్యాలు ఉన్నాయని ఇంటి బిడ్డ ప్రశ్నలకు ఆ నాయకుడు సమాధానం చెప్పలేదు. ఒక్క నోటీస్ ఇస్తేనే ఆగమాగం అవుతాడు. తిరుమలాపురం సభలోని సీఎం రేవంత్ రెడ్డి ఆలేరు ఆలేరు నియోజకవర్గంలో ఆ, వెయ్యి యాభై ఒకటి వెయ్యి యాభై ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్లకు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఏదేమైనప్పటికీ మీకు మీ మీ ఇంటి బిడ్డనే మీ పార్టీలో దయ్యాలు ఉన్నాయని చెప్పేసి అంటారు, దానికి మీకు సమాధానం చెప్పలేదు. ఆ రోజు ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి నోటీసులు ఇస్తే స్వయంగా పోయిన హాజరైండు, అంతకంటే పెద్ద నువ్వు గొప్పనివా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కొన్ని ప్ర- రేవంత్ రెడ్డి గారు కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతా ఉన్నారు. ఎందుకంటే ఇది ఇది కూడా ఆలోచించాల్సిన విషయాలే.
కొర్రీ దయ్యాలు వచ్చాయని జనాన్ని చెప్పి తరిమి కొట్టించాలి. ఒక్క నోటీసులో కేసీఆర్ ఆగమాగం అవుతాడు. నన్ను జైల్లో పెడితే తొడగొట్టి పడగొట్టిన మూసి పునర్జీవనం చేసి తీరుతాం. నన్ను పడగొట్టాలని చూస్తున్నారు ప్రజలు. పదేళ్లు అధికారం ఇవ్వాలి. టీటీడీ తరహాలో ఆ వైటీడీఏ పాలక వర్గం యాదగిరిగుట్టలో యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి, కొత్త గొప్ప విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఏదేమైనప్పటికీ నెలకు రెండు సార్లు క్యాబినెట్ భేటీ అవుతుంది. మొదటి మూడో శనివారం మొదటి మరియు మూడో శనివారం నాడు ప్రభుత్వ పథకాల్లో క్షేత్రస్థాయిలోని చేరేలా చూసేందుకు ఆ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి అంటారు. ఏదేమైనప్పటికీ శుభపరిణామంగానే ఆ చెప్పుకోవచ్చు అని చెప్పేసి అంటారు. ఇంకోటి, ఆ కాళేశ్వరం ట్రిబ్యునల్ ముందుకు నిన్న దానికి సంబంధించిన దానికి మన ఎంపీ ఈటల రాజేందర్ గారు హాజరైండు. హాజరై కొన్ని విషయాలను లేవనెత్తిండు. ఇది దానికి సంబంధించినటువంటి వ్యవస్థ. ఆయనతో పాటు నాటి మాజీ మంత్రి ఆయనతో పాటు నాటి కే అది కేసీఆర్ నిర్ణయమే అని చెప్పి చెప్తా ఉన్నాడు. కాళేశ్వరం కమిషన్ విచారణపై హాజరైనప్పుడు ఎంపీకి మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పాడు. ఆయన ఆయనతో పాటు నాటి మంత్రివర్గం కాళేశ్వరం బ్యారేజీని కట్టాలని చెప్పేసి తీర్మానించింది. ఏమైనా పైన ఒక్క నిర్ణయం కాదు, ఆయనతో పాటు దాని క్యాబినెట్ కూడా ఆమోదం చేసింది. ఆ తమ్మిడి చెట్టుపై మహారాష్ట్ర అభ్యంతరాలు తెలిపింది. అక్కడ నీటి అబ్బ నీటి లభ్యత లేదంటూ సిడబ్ల్యూసి లేఖ రాసింది. తాగు నీటి తాగు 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 సాగు నీటి అవసరాలను తీర్చే ప్రాజెక్టుపై రీడిజైన్ చేసిండ్రు. కాళేశ్వరం తొలి అంచనా వ్యయం అరవై వేల కోట్లు, ఆ తర్వాత పలు మార్పులతో ఎనభై వేల కోట్లకు ఆ పోయింది అని చెప్పేసి కాళేశ్వరంకు సంబంధించినటువంటి ఆ ఈటల రాజేందర్ గారు ఆ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చింది. ఏదంటే ఆయన యొక్క నిర్ణయం కాదు, ఇది క్యాబినెట్ అందరూ ఆమోదిస్తే మాత్రం వచ్చిందని చెప్పేసి ఆయన మాటల్లో చెప్తా ఉన్నాడు. ఇంకోటి, బనకచర్ల చట్ట బనకచర్ల చట్టబద్ధత పరిశీలనకు కేంద్రం భరోసా. జలశక్తి మంత్రి రాసిన లేఖను విడుదల చేసిన ఆ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పేసి ఒక విజువల్స్ కనపడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏపీకి చట్టవిరుద్ధంగా సహకరిస్తుందన్న సహకరిస్తుందన్న అనుకోవడం లేదని వ్యాఖ్య. పదేళ్ల పాటు ద్రోహం చేసి బారాస నాటకాలు ఆడుతుందని చెప్పేసి మండిపడతా ఉన్నారు. ఎందుకంటే ఎవరి మీద ఎవరు నిందలేసుకోకుండా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ప్రజల పక్షాన పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పరిపాలన బాగాలేదని చెప్పేసి మీకు ఓట్లేసి గెలిపించిండ్రు కాబట్టి ఆ విధంగానే ప్రజల పక్షాన మీ వంతు ఆ పోరాటం ఉండాలని చెప్పేసి TRnijam నుంచి ఆ అంటా ఉన్నాం. ఇంకోటి, జైట్లీ చెప్పే లండన్ పారిపోయిన విజయమాల్యా విజయమాల్యా ఎంతో అప్పులు చేసి ఇక్కడి నుంచి దేశం విడిచి పారిపోయిండు. మరి దేశం విడిచి పా అంత పెద్దోడు ఇన్ని రోజులు పోయినా కూడా ఈ రోజు వరకు రాలేదంటే చాలా మంది అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు వారిని సహకరించడం వల్ల ఆయన దేశం విడిచి పారిపోగలిగిందని చెప్పేసి అంటారు. ఆయన కుండ బద్దలు కొట్టినట్టుగా జైట్లీకి చెప్పే లండన్కు పారిపోయిన విజయ్ మాల్యా సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఆర్థిక నేరగాళ్లలో బీజేపీ నాయకులు లోపగా లోపగా లోపాయికారి ఒప్పందాలు బయటపడ్డాయని చెప్పేసి అంటారు. పాక్ ముందే సమాచారం ఇచ్చి విదేశాంగ మంత్రి దాడి చేస్తారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆర్థిక మంత్రి ముందే సమాచారం ఇచ్చి ఆర్థిక నేరగాళ్ళు దేశం విడిచి పారిపోతారని చెప్పేసి చెప్తాను. ఇది కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉన్నది. పెద్దోళ్ళనేమో కాపాడడానికి మళ్ళీ పెద్దలే సహకారం అందిస్తారని చెప్పేసి ఆయన చెప్పకనే చెప్పిండు అనేది అర్థం చేసుకోవాలి. ఏం జరుగుతుందని చెప్పేసి ప్రజలు తీ తేల్చుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఇక బక్రీద్కు సంబంధించి బల్దియా ఏర్పాట్లు చేసింది. ఓ బక్రీద్ సందర్భంగా బోయినపల్లిలో నిర్వహించిన వేలంలో రెండున్నర లక్షలు పలికినటువంటి కర్ణాటక అటెండ్ జాతికి చెందిన పొట్టేలు పొట్టేలును ఇప్పుడు తీసుకున్నారు. రెండున్నర లక్షలు ఇది పలికిందట. ఖాళీ ఖాళీగా కనిపిస్తేనే అక్రమాలే. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం రాత్రి రాత్రి అక్రమ అక్రమ నిర్మాణాలు చేస్తా ఉన్నారు. దీనిపైన మాత్రం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ ఈ అక్రమ నిర్మాణాలను ఎక్కడ కట్టినా కూడా కూల్చేయాలని చెప్పేసి TRnijam నుంచి తెలియదు. ఎందుకంటే అది మీ కనుసరణలో జరుగుతూ ఉన్నదని చెప్పేసి ప్రజలు అనుకుంటారు కాబట్టి అది మీరు ఏం చేస్తారో ఆలోచన చేయాలని చెప్పి TRnijam నుంచి అడుగుతాము.